చంద్రగిరి మండలం చంద్రగిరి గ్రామాలక్క లక్కడాకలో సర్వేనెంబర్ నూట అరవై ఒకటి డాష్ మూడు ఎస్సీలకు ముప్పై ఐదు సంవత్సరాలుగా అనుభవంలో ఉన్న మూడు సెంట్లు భూమిలో రేకలు ఇల్లు నిర్మించుకొని కాపురం ఉంటున్నారు. ఎవరూ లేని సమయంలో కొందరు అగ్ర కులస్తులు కలిసి జేసీబీ సహాయంతో రాత్రికి రాత్రే ఇల్లును కూల్చేశారు. అది తెలిసిన సుజాత అది తెలిసిన బాధితురాలు సుజాత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయక ఐదు ఆరు నెలలు ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని, చర్యలు తీసుకోవాలని బతిమిలాడినా లోకల్లో ఉండే నాయకులు అడ్డుపడుతున్నారు.
మనిషి తొలిచేసి.
పేరు బాలకృష్ణ, నేను కమ్యూనిస్ట్ పార్టీ లీడర్. అదేవిధంగా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా నేను ఎన్నో సంవత్సరాలుగా ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నాను. అనేక సమస్యలపైన పోరాటం చేస్తున్నా కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వస్తున్నది, అయినా కానీ అంటరానితనం తాండవిస్తూ ఉన్నది. ఎక్కడికి వెళ్ళినా ఏ వాడకి వెళ్ళినా అంటరానితనం తాండవిస్తున్నది. అదేవిధంగా ఇక్కడ నిదర్శనం మన చంద్రగిరిలో రాములవారి టెంపుల్ సన్నిధిలో ఒక దళిత మహిళ ఇల్లు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆమె అనుభవంలో ఉన్నటువంటి ఇంటి స్థలంలో ఆమె పూరుగుడి చేసుకుని కొంతకాలం ఉండింది. అది పడిపోయిన తర్వాత రేకుల షెడ్ వేసుకొని కాపురం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి బడా నాయకులు దాన్ని అగ్రకులస్తులు పక్కన ఎస్సీలు ఉండరాదనేసి ఉద్దేశపూర్వకంగా ఇది రాత్రికి రాత్రే కూలగొట్టడం జరిగింది. దానిపైన చంద్రగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ ఆఫీసులో కూడా ఇవ్వడం జరిగింది. దానిపైన కాలయాపన చేస్తున్నారే కానీ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, పెత్తందారులు వాళ్ళకు ఊడిగలు కాలుస్తున్నారే తప్ప ఈ యొక్క ఎస్సీల పట్ల ఎవరు కానీ పట్టించుకుని పాపాన్ని పోలేదు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పెత్తందారులతో కలుసుకొని ఈ ఇల్లుని పడగొట్టి ఇది కబ్జా చేయాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు. కాబట్టి ఇలాగాని చేస్తే ఈ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులను ఐక్యం చేసి ఈ యొక్క స్థలం నిలబడేంత వరకు పోరాటం చేస్తానని నేను ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అసోసియేషన్ తరఫున నేను విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా అధికారులు కూడా స్పందించి ఇక్కడ ప్రభుత్వ స్థలం డెబ్బై మూడు సెంట్లు one sixty one bar three survey నెంబర్లో డెబ్బై మూడు సెంట్లు ప్రభుత్వ భూమి అని రెవెన్యూ వాళ్ళే చెప్తున్నారు. ఈ డెబ్బై మూడు సెంట్లు ఏమైందని నేను ఈవేళ ప్రశ్నిస్తున్నా. ఈ డెబ్బై సెంట్లు అగ్రకులస్తులు పెత్తందారు చేతుల్లో ఉన్నది. మూడు సెంట్లు ఒక దళిత మహిళ ఇల్లు కట్టుకుంటే రాత్రికి రాత్రికే దొల్లిచ్చారు. ఇది ఎంతవరకు న్యాయం అనేసి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. ఇకనైనా ఎమ్మెల్యే వెంటనే స్పందించి ఈ దళిత మహిళలకు న్యాయం చేయకపోతే దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.
సరే బాలకృష్ణ గారు అన్నారు కదా తొలిచ్చినారని, ఎవరు వాళ్ళు మీకు తెలుసా?
ఐదు మంది పైన మేము కంప్లీట్ ఇచ్చామమ్మా.
ఎవరు వాళ్ళు? వాళ్ళ పేర్లు ఏంటి?
చంద్రారెడ్డి, మధురెడ్డి, అదేవిధంగా బండారు చంద్రారెడ్డి, మారుతి సప్లై హరిరెడ్డి.
హరి
వీళ్ళు కట్టేటప్పుడే మమ్మల్ని హెచ్చరించడం జరిగింది.
ఏమని?
ఓసీలు పక్కన ఎస్సీలు ఉండరాదు, మీరు ఇల్లు కట్టినా మేము ఎప్పటికైనా కూలగొడతామన్నారు. అదేవిధంగా చెప్పినట్లే వాళ్ళు చేసి చూపించారు. దీనిపైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ కూడా రిపోర్ట్ చేశాము. వాళ్ళు కాలయాపన చేస్తున్నారే తప్ప పని చేయడం లేదు. వాళ్ళు చేసే వాళ్ళని కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు చేయనీయకుండా వాళ్ళని అడ్డుపడుతున్నారు.
మీకు న్యాయం చేస్తానన్నారు.
అంటే మీరు ఎస్సీలు అనేసి మీ స్థలాన్ని కాదా తొలగించారా?
అవును.
ఎస్సీలు అనేసి ఉద్దేశపూర్వకంగా చేశారమ్మా ఇది.
అంటే ఎస్సీలు ఊర్లో ఉండకూడదనా?
ఎస్సీలు ఉండకరాదనేసి, ఎస్సీలు లేకపోతే ఓసీలు లేరు, ఓసీలు లేకపోతే ఎస్సీలు లేరు. అది ఆలోచించుకోకుండా ఎస్సీలు ఉండకూడదు అనేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఎస్సీ ఓట్లు ఏమైనా వేసుకొని వాళ్ళు గెలవలేదా? నేను ఇప్పుడు అడుగుతున్నా, ఏ పార్టీ కానీ, నేను పార్టీని ఏ పార్టీ అనేసి విమర్శించడం లేదు. ఏ ప్రభుత్వం అయినా కానీ ఎస్సీ ఎస్టీలు ఓట్లతోనే గెలిచినారు. ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీలే ఉన్నారు. ఈ ఎస్సీ ఎస్టీ ఓట్లే కదా ఎస్సీ గెలిచారు. ఏ ఇక్కడున్నటువంటి నాయకులు వేస్తే ఎమ్మెల్యేగా నిలబడలా, ఎంపీలు నిలబడలా. ఎస్సీలు ఎస్టీలు అందరూ ఐక్యంగా పోరాటం చేస్తేనే, ఓట్లు వేస్తేనే ఈరోజు ఎమ్మెల్యేగా అయినారు, ఎంపీలు అయినారు. కాబట్టి నేను ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా నేను మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించి నేను ఖచ్చితంగా ఎంఆర్ఓకి చెప్పి న్యాయం చేస్తాను అని చెప్పి నారాయణ గారు కూడా చెప్పారు. నేను అదే నారాయణ గారికి చెప్పిన, అన్న ఇది ఎస్సీలు మూడు సెంట్ల భూమిని ఇంట్లో వాళ్ళకి ఉండడానికి ఇంటి స్థలం లేకుండా బాడిగ ఇళ్ళలో ఉన్నారు. వాళ్ళు ఏదో ఇల్లు నిర్మించుకుంటే దాన్ని కూలగొట్టడం ఎంతవరకు న్యాయం అని అడగడం జరిగింది. అన్న కూడా దానిపైన ఎంఆర్ఓ మారిని నేను చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అన్న ఇచ్చిన మాట ప్రకారం కొన్ని రోజులు చూస్తాము. వచ్చినట్టు ఎంఆర్ఓ కొత్తగా వచ్చాడు, ఏదో చేయకపోతే మాత్రం ఇది ఒక ఇల్లు సాధించేంత వరకు మేము ఇక్కడి నుంచి వదిలే ప్రసక్తి లేదని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
వదిలేదు. ఓకే.
గతంలో కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. అన్న కూడా సానుకూలంగా స్పందించినారనమాట. మేము అదే ఈ ఇంట్లో ఉన్నప్పుడు మాకు అవతల వాళ్ళు పిలిచి మాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ ఎందుకు కడతారు ఇల్లు, ఏడు కట్టారంటే మేము ఫలానా వాళ్ళకి మధు అనేసి వాళ్ళకి చెప్తాము, మీరు ఎట్లా ఇక్కడ నివసిస్తారు మేము చూస్తామని మా నన్ను బెదిరించి జరగడం బెదిరించడం జరిగిందనమాట ఆవిడ.
జరిగింది.
సరే అలా దాంతో నేను మా అక్క వాళ్ళకి చెప్పాను, ఇట్లా బెదిరిస్తున్నారు అని నేను చెప్పడం జరిగింది. అదే ఇంట్లో ఈ విధంగా కోళ్ళు కొట్టేసినారు, ఇంట్లో మనుషులు ఉంటే ప్రాణాలు కూడా తీసేసే వాళ్ళే కదా, వెనకాడున్నారు ఆ మధు అనే అతను, మధు తన అనుచరులు.
అవును.
దీనికి అంతా కారణం వచ్చి ఒక లేడీ, ఆవిడే పక్క తెలియదు, ఆమె పేరు తెలియదు, అవతల వాళ్ళే, వాళ్ళ రిలేషనే.
పేరు? ఉమ్,
ఆవిడే ఇదంతా చేపించడానికి కారణం ఆమె లేడీ.
లేడీ.
కానీ ఈ విధంగా చేయడం, ఒక ఇల్లు ఈ విధంగా పడగొట్టేయడము, పూరి గుడిసె ఉండింది ఫస్ట్లో, పూరి గుడిసె తీసేసి రేకులు ఇల్లు వేసుకున్నాం, నిర్మించున్నాము.
ఉమ్. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
ముప్పై ఐదు సంవత్సరాలుగా మా అనుభవంలో ఉంది.
అంటే ముప్పై ఐదేళ్ళుగా ఇట్లా ఉందా మీకు గొడవలు జరుగుతా?
అవును, ఆ గొడవలు ఏం లేదు,
గొడవలు లేదమ్మా,
ఇప్పుడేనా?
ఇప్పుడే స్టార్ట్.
ఇప్పుడే
పూరి గుడిసె ఉన్నప్పుడు ఏ గొడవలు లేవు.
ఇప్పుడు కూడా గొడవలు లేదు. రాత్రి రాత్రి కొట్టేసి.
ఆ,
మెయిన్ ఏమంటే మేము రేకుల ఇల్లు నిర్మించుకున్నాం, ఇంట్లో నివసించడానికి కాపురం ఉండాలి అనేసి నిర్మించినప్పుడు వాళ్ళు వచ్చి నైట్కి నైట్ పడగొట్టేసే పడగొట్టేస్తున్నారు.
ఉమ్,
మామూలుగా అయితే ఆ నైట్ అక్క వీళ్ళు మామ వాళ్ళు ఇక్కడ పడుకో ఉండాల్సింది, ఎందుకు టైం బాగుండి బయట వచ్చినారు, అన్ని తీసుకొచ్చుకోవాలి ఇంట్లోకేనని.
అవునులే. ఉమ్,
ఆల్రెడీ ఇంట్లో సామాన్లు ఆల్రెడీ ముందే ఉన్నాయి, అవి కూడా లేవు, అన్ని తీసేయడం జరిగింది.
ఓకే.
ఆ విధంగా రేకులు బెంచ్ అన్నీ నలిగిపోయినాయి అన్నమాట,
నలిగిపోయినాయిలే, సామాన్ అంతా ఉంది.
ఉమ్,
అంతా తీసేసినారు.
సామాన్లు అన్ని
ఒకవేళ ఇవే చేసిన వాళ్ళు ఒకవేళ మనిషిని చంపేయడంలో ఇంకా తీసుకోవాల్సిన పని లేదు, వాళ్ళు ఆటోమేటిక్గా మనుషుల్ని చంపడానికే ప్రయత్నాలు చేస్తున్నారు.
వాళ్ళు పాటుకోండి.
మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్ ఏమంటే ఇల్లు పడగొట్టేసినారు. ఆ ఇంట్లో ఉంటే ఇంకా మనుషులు కూడా చంపేయడమే వెనకాడలేదు కదా.
అవును.
ఓన్లీ ఏం దీనికి కారణం ఏంది, reason only S C S C అనే ఒకే ఒక కారణంతో ఇక్కడ మమ్మల్ని లేకుండా చేయాలని వాళ్ళు పంతం.
S C అంటరానితనం అని. ఓకే.
ఎస్టీలు ఎస్సీలు వీళ్ళంతా మనుషులే. కోస్తే నీ చెయ్యి నా చెయ్యి కోసిన ఒకే రక్తము. కానీ అంటరాని అనే మాట అనేది ఉండకూడదు ఎప్పుడైనా సరే. ఇక్కడ ఇల్లు కట్టిన నుంచి మేము కూడా ఉన్నాం, కష్టపడినాం దీనికి. ఒకవేళ మా వాళ్ళు ఉండింటే ఒక కోటి రూపాయలు కాదు పది కోట్లు పెట్టినా కూడా ప్రాణం పోయగలుగుతావా? చాలు. డబ్బులు పెడతాం, డబ్బు ఈ పొద్దు నీ చేతిలో ఉంటా, రేపు నా చేతులు, అన్ని చేతుల్లో మారుకుంటా వస్తుంది ప్రాణము. కోట్లు పోసినా దొరకదు. కాబట్టి దీనికి ఫలితం కట్టించిందాక మేము వదలము, ఇక్కడే ధర్నా చేస్తాం.